ఎవ్వరు మాట్లాడాడు. ఈరోజు నష్టపోయేది ప్రజలు.
అంటే భద్రత గురించి ఒక్కసారి మాట్లాడుకుంటారు సార్. గతంలో కేబీఆర్ దగ్గర ప్రకాష్ నగర్ సంబంధించిన ఒక బోర్డు పడిపోయింది, అయితే తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. మరి ఇక్కడ కూడా ఇది ఒక ఐరన్ స్పేర్, దీనిపైన దాదాపు ఒక ఇరవై మీటర్ల యాడ్ కనిపిస్తుంది. దీన్ని ఏర్పాటు చేయడానికే రెండు వైపులా కూడా ఎంత పెద్ద బరువు, దాదాపు నాలుగైదు టన్నుల బరువు ఉంటుంది ఇదంతా కూడా. కింద పడితే పరిస్థితి ఏంది? ఇవన్నీ కనీసం ఆలోచన చేయలేరు వీళ్ళంతా.
ఇప్పుడు అది ఎంత బరువు ఉన్నది నంబర్ వన్. రెండోది అసలు ఎంత వోల్టేజ్ అలా పాస్ అవుతుంది, కరెంట్ ఎంత పోతుంది, ఆ జనరేటర్ నోడ్ నడుస్తుందా, గవర్నమెంట్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఇచ్చిందా, అర్థమైందా? ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ దేనికోసం ఇచ్చింది, ఎంత వోల్టేజ్ ఇచ్చింది, ఎన్ని వాట్స్ ఇచ్చింది, దీని మీద దా దానిలో ఎంత కరెంట్ పాస్ అవుతుంది, దీనివల్ల ప్రమాదం. బ్రదర్ ఇవి ఏవి కూడా వాళ్ళకి అవసరం లేదు బ్రదర్. దీని మీద ఒక డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఉండాలి, దాని ఏం అవసరం లేదు. ఇవాళ మేము ఏమి ఇయ్యము. ఈ పక్కనకి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి పది అడుగులు దూరం పోతే నవనిర్మాణాలు పెద్ద దీనికంటే అయ్య బోర్డు పెట్టిండు, పెద్ద బోర్డు, దాని పర్మిషన్ లేదు ఏం లేదు. పెద్ద పెద్ద ఇన్పతు ఇక్కడికి వెళ్ళి ముఖ్యమంత్రి పోతాడు, రేవంత్ రెడ్డి గారు పోతాడు, అవి కూలి మీద పడితే అవి కూలి మీద పడితే అవి కూలి మీద పడితే. కాబట్టి మేము పోయేటప్పుడు మా భద్రత మేము చూసుకుంటాము. తర్వాత కామన్ మ్యాన్ ఉంటే ఏంది, సస్తే ఏంది, మాకేంది? మేము సారీ చెప్తాం, కంపన్సేషన్ ఇస్తాం, లక్షలో రెండు లక్షలు, అంత మించి అయితే ఏం కాదు కదా. కాబట్టి ఈరోజు డబ్బు సంపాదించుకోవడం మాకు ఎట్లా, డబ్బు గుంజే మార్గం మాకు ఎట్లా, కేవలం వాళ్ళ స్వార్థం కోసం ఆలోచిస్తుంది. కానీ ఈరోజు జనహితం కానీ ప్రజాహితం కానీ ప్రజల కోసం కానీ ఈరోజు ప్రభుత్వం చూస్తున్నట్టుగా మనకి ఎక్కడ కూడా కనబడతలేదు. ఇది ఒక్క పైసా కూడా నీ దగ్గర పోతలేదు. ఇక్కడ ఒక పూరి బండి పెట్టుకొని ఇల్లీగల్ ఒక బండి ఇక్కడ పెట్టుకుంటే ఏది లేనోడు వాని ఒక పూట అన్నం సంపాదించుకోనికి ఇది ఒక దుకాణం పెట్టుకుంటే వాడిని ఊడపోయి దాకా నిద్రపోడు. హైదరాబాద్ జిహెచ్ఎంసీ వాడు ఒక జీప్ తీసుకొని ఒక ట్రాఫిక్ పోలీస్ వాడు వస్తాడు, వెనక జిఎంఎస్ టాస్క్ ఫోర్స్ వస్తుంది, వెనక హైడ్రా వస్తుంది. మరి ఇవి కనబడతలేవా మీకు? ఈ పెద్దోళ్ళు అవి వానికో రూల్ వీనికో రూల్ ఎందుకు, పేదనికి ఒక రూల్, బలిసినకి ఒక రూల్ ఎందుకు? ఈరోజు ప్రభుత్వ డిపార్ట్మెంట్స్ మొత్తము ఈరోజు రెండు రెండు ధోరణిలలో పోతుండ్రు. ఒకరికి బలిసినకి ఒకటి ఈ చట్టము, వాళ్ళకు పేదోనికి ఒక చట్టం. కాబట్టి వాళ్ళ ముట్టుకోరు ఈరోజు, ఎందుకంటే వీళ్ళ వాటాలు ఉన్నాయి కాబట్టి ముట్టుకోరు. గరీబోళ్ళ దుకాణాలు వాళ్ళ కాబట్టి వాళ్ళకి ఎవరు ఉండరు కాబట్టి ఇల్లు వాళ్ళే కూలుతాయి, దుకాణాలు వాళ్ళే పోతాయి, ఏమైనా బోర్డు ఉన్న వాళ్ళ మీద. హైడ్రా బల ప్రయోగం కూడా సామాన్యుని మీదనే, జిహెచ్ఎంసీ టాస్క్ ఫోర్స్ కూడా బలహీనుల మీదనే. ఈరోజు బలవంతుల మీద ఎవరికి పోదు. ఈ రెండు వందల తొమ్మిది కంపెనీలలో రెండు వందల ఐదు కంపెనీలు బలహీనమైనవి, వీక్ ఉన్నాయి. అవి అవి రెక్కాడితే డొక్కాడే కంపెనీలు అవి. కాబట్టి వానికి ఎవరు దిక్కు సక్కి లేదు కాబట్టి రెండు వందల ఐదు కంపెనీలు చంపేసిండ్రు. నాలుగు కంపెనీలు రెండు వందల తొమ్మిది కంపెనీలు తినేటి కేవలం నాలుగు కంపెనీలు తింటుండ్రు. అవి ఇల్లీగల్ ఇల్లీగల్ బోర్డ్స్, లీగల్ కాక ఇల్లీగల్ బోర్డ్స్. లీగల్గా ఎన్ని ఉండాలో ఐదు ఐదు వేల లోపు ఉండాలి. కాదు ఈ రోజు హైదరాబాద్లో పన్నెండు వేల బోర్డ్స్ ఉన్నాయి, పన్నెండు వేల బోర్డులు ఉన్నాయి. దమ్ముంటే నేను చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారు జిహెచ్ఎంసీ మంత్రి దగ్గర పెట్టుకున్నా కదా, మున్సిపాలిటీ మంత్రి దగ్గర పెట్టుకున్నా కదా, దమ్ముంటే రేపు నీ హైడ్రాను పంపుతావా, నీ జిహెచ్ఎంసీ పంపుతావా, నువ్వు పంపుతావా, నీ తమ్ముళ్ళ పంపుతావా, లెక్క పెడదాం. ఐదు వేల తక్కువ బోర్డులు ఉండనే ఉంటాయి. ఐదు వేల బోర్డులు ఈ రోజు కనబడతా ఉంటాయి. మీరు రండి, మీరు ఈరోజు మీరు రండి, మీరు లెక్క కనబడతాయి. మీకు రండి, మీరు చూపెడతాం మేము లెక్కల. పన్నెండు వేల బోర్డులు ఏ విధంగా ఈ రోజు ఉన్నాయి, పన్నెండు వేల బోర్డులు ఈరోజు ఏ విధంగా నడుస్తున్నాయి? నేను లెక్క పెట్టినా, నేను ఒక్క ఒక్క ఏరియా లెక్క పెడితేనే దాదాపు వెయ్యి పదిహేను వందలు దాటిన శంషాబాద్ ఏరియానే. ఈరోజు వాటి వాటితో వస్తున్న ఆదాయం ఎంత? వాటితో ఇలా ఇంకోటి ఏంటంటే సార్, వీళ్ళు మున్సిపాలిటీ మీరు ఎవరి ద్వారా కూడా పన్ను వసూలు చేయొద్దన్నారు వేరే కంపెనీలకు. ఎందుకు? వాళ్ళను వీళ్ళు కడతలేరు, ఇల్లీగల్ ఉన్న వాళ్ళ ఊడబీకి అవి కూడా మొత్తం ఈ నాలుగు కంపెనీలు రాష్ట్రం మొత్తం ఆక్రమించుకోవాలని ఈరోజు ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దీన్ని వెంటనే తొలగించాలి, ఇల్లీగల్గా ఉన్నాయి వెంటనే తొలగించాలి. ఈరోజు ప్రభా ప్రమాద పొంచు అంచున ఉన్నటువంటి బోర్డులను వెంటనే ఉడబీకాలి. ఆదాయం రాని ఆదాయం రాని ఆ ఆదాయం ఇది ప్రభుత్వ ఖజానాకు రాని మొత్తం ఉడబీకాలి. ఈరోజు వాటిపైన ఒక సోషల్ ఆడిటింగ్ జరగాలి. దానిపైన రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా ప్రెస్ మీట్ పెట్టాలి. అసలు అడ్వర్టైజ్ రంగంగా తెలంగాణ ప్రభుత్వానికి వస్తున్న ఆదాయం ఎంత, ఈ రోజు ఇల్లీగల్గా ఉన్న ఎంత, దీని మీద హైడ్రా కమిషనర్, మున్సిపల్ కమిషనర్లు, ఎంఏ మౌద్ కమిషనర్ నలుగురిని కూర్చోబెట్టుకుని ఈరోజు మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి లేకుంటే మీరు ఈరోజు తెలంగాణ విలన్ల లెక్కనే మిగిలిపోతారు, దొంగల లెక్కనే మిగిలిపోతారు.
అదే అదే సార్, ఒకవేళ ఆదాయము వచ్చినా సక్రమంగా ఈ జీవోల ప్రకారం మీకు తెచ్చుకున్నా కూడా ఇంత పబ్లిక్ ఇంటెన్షన్ డైవర్ట్ చేస్తున్నాయి ఇదంతా కూడా. ఒకవైపు ఇక్కడ ఇంత ట్రాఫిక్లో కూడా బంపర్ టు బంపర్ ట్రాఫిక్ ఉంది, ఇలా అట్రాక్ట్ చేయడం వల్ల యాక్సిడెంట్లు కాకుండా ఉంటాయా? ఒకవైపు ఇది ఈ ఒక్క ప్రాంతం గురించి మాట్లాడుకుందాం. కేబీఆర్ ఏదైతే ఇక్కడ ఎల్లు ప్రసాద్ ఉన్నామో హైట్ ఒకవైపు, ఆ స్క్రీన్ ఒకవైపు, ఆ స్క్రీన్ ఎవరు చూస్తారని పబ్లిక్ చూస్తారని, ఆ పబ్లిక్ ఇంకేమైనా సదుపాయాలు ఏర్పాటు చేశారా? దాదాపు అరగంట పాటు ట్రాఫిక్. సో ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి. ఒకటి మెట్రోకు ఆటంకం కలగడం, రెండో వైపు ఇలాంటి వాటిలో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా దీంట్లో కుంభకాయ ఉండొచ్చు అంటే వీళ్ళకి మీటర్లు ఉన్నాయా, సజావుగానే ఎంత సాగుతుందా? ఇన్ని డౌట్లు అయితే ఈరోజు తెర మీదకి వచ్చాయి. మరి జడ్సన్ గారు, ఎట్లా దీనికి శాశ్వత పరిష్కారం రావాలన్నా వీటిని అరికట్టాలన్నా ఇలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది?
ఈ ప్రభుత్వం అయితే ఇది అధిక ఇది ప్రమాదంగా ఉన్నది కాబట్టి హైడ్రా ఇట్లా ప్రమాదంతో ఉన్నాయి కాబట్టి ఉడబీకేట్ పని మీద హైడ్రా బాధ్యతలు అప్పచెప్పింది కాబట్టి హైడ్రా వాళ్ళు వెంటనే ఈ ఎల్ఈడి బోర్డులు మాత్రం తీసేయాలి, పెట్టడానికి రోడ్ల మీద పెట్టడానికి లేదు అనేది కోర్టు ఆర్డర్ ఇచ్చింది. మేము ఇప్పుడు హైకోర్టు ఆర్డర్ని బేస్ చేసుకొని కర్ణాటక హైకోర్టు ఆర్డర్ని బేస్ చేసుకొని మేము తెలంగాణ హైకోర్టు ఖచ్చితంగా పోతాం. మేము ఇక్కడ పక్కన కేబీఆర్ పార్క్ ఆనుకొని ఉన్నాయి ఎల్ఈడి స్క్రీన్లు ఎక్కడెక్కడ రోడ్ల పైన ఉన్నాయో అవన్నీ తీసేయాలి, ఉండడానికి వీల్లేదు. దాంతో జనానికి ప్రమాదం, దాంతో దాంతో వచ్చే ఆదాయం అవసరం లేదు. ఈ రోజు సక్రమంగా మార్గంలో ఉన్నటువంటి అడ్వర్టైజ్మెంట్ల పైన రావాల్సిన డబ్బులు ఈ రోజు ఖజానాకు రావాలి. ఈ రోజు ఓపెన్ గా పెట్టండి, ఏది పెట్టినా అందరు పాల్గొనండి, అందరు బతకండి, అందరిది మీరు కట్టాల్సిన సొమ్ము తెలంగాణ కట్టండి, అభివృద్ధి కోసం మాత్రం సహకరించండి అని చెప్పేసి అన్ని అడ్వర్టైజ్మెంట్ అసలు పాలసీ ఉందా? అడ్వర్టైజ్మెంట్ పాలసీ ఇయాటి వరకు తెలంగాణ ఏర్పడ్డ తర్వాత రెండు వేల పద్నాలుగుకెళ్ళి ఈ రోజు వరకు అడ్వర్టైజ్మెంట్ పాలసీ ఎందుకు వస్తలేదు? ఆ పాలసీ వస్తే అన్నీ వస్తాయి. పాలసీ జిందతిలాస్ మాంద్, అన్ని రోగాలకు పాలసీ. ఆ పాలసీ వస్తే వీళ్ళ దొంగతనం నడవై కాబట్టి పాలసీ చేస్తలేరు. రెండు వేల పద్నాలుగుకెళ్ళి ఇయాటి వరకు తెలంగాణకు ఈరోజు ఆత్మగౌరవ తెలంగాణ, స్వయం పాలన తెలంగాణకు, ఈరోజు నీళ్లు నిధులు నియామకాల తెలంగాణకు ఈరోజు ఇయాటి వరకు మున్సిపాలిటీ అడ్వర్టైజ్మెంట్ పాలసీ అనేది ఇయాటి వరకు లేదు. ఆ లేకడం వలన ఇష్టానుసారంగా వ్యవహరిస్తుండ్రు.
సో ఇది మొత్తంగా ఒక ఈ మాఫియా వెనకాల కొన్ని అంటే ఎంతో మరి అంటే ఇటు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ను మోసం చేస్తున్నారు, అటు భవిష్యత్ తరాలకు ఉపయోగపడే మెట్రోను ఉపయోగిస్తున్నారు. ఒకవైపు మెట్రో ఎంత విస్తరిస్తే అంతకు ఇక్కడ నుంచే ఆ దానికి ఒక ఉన్నటువంటి ఒక ఆధారం అనుకోవచ్చు. సెంటర్ పాయింట్ అమీర్పేట నుంచి అనుకుంటే మాట అనుకుందాం, ఆ సెంటర్ సీట్ నుంచి. సో ఇక్కడే పిల్లలు కూలిపోతే ఇంక అక్కడ నిర్మాణం ఎలా సాగుతుంది? సో ఇలా వందల క్వశ్చన్లు అయితే ఈ మాఫియా అంటే ఈ హోర్డింగ్ మాఫియాలో అయితే ఒక్కొక్క తెర మీదకి వస్తున్నాయి. మరి ఖచ్చితంగా హైకోర్టు కూడా సంప్రదిస్తాం. కర్ణాటక ఏ రకంగా అయితే ఇలాంటి ఎల్ఈడి స్క్రీన్లకు అనుమతించలేదో ఆ రకంగా తెలంగాణ ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా ఇంత మేర ఇప్పుడైతే మొత్తంగా బహిర్గతమై ఏ యాడ్ కంపెనీలు ఎవరు అన్నట్టుగా పేర్లతో సహా బయటకు వెళ్ళాయి. మరి వీరితో మాకు ఎలాంటి సంబంధం లేదు అనేటట్టుగా ఆ రేపు అంటే మాకు అసలు ఏ ప్రభుత్వం అయితే ఏ పార్టీ కానీ ఏదైతే స్పందిస్తాయో అక్కడ అర్థమైపోతుంది. లేదా ఇంకా కూడా మౌనంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఏవైతే ఆరోపణలు వస్తున్నాయో గత ప్రభుత్వంలో పెద్దల బంధువులకు ఉన్నటువంటి కంపెనీలు అన్నట్టుగా, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల కంపెనీల బంధువుల సోదరుల కంపెనీలు అన్నట్టుగా ఏదైతే ఆరోపణలు వస్తున్నాయో వాటిని నిజం అనుకోవాలన్నటువంటి పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. ఇది కేవలం ఒకవేళ ఒక వారంలో గాను ఒక పది రోజుల్లో గాను వీటిపైన శాశ్వతంగా స్పందించి వీటిని పూర్తిగా ఈ మాఫియాను అడ్డుకోకపోయినా, వీటిపైన ప్రశ్నించకపోయినా, వీటి గురించి చర్యలు తీసుకోకపోయినా ఖచ్చితంగా ఏవైతే అనుమానాలు ఏవైతే ఆరోపణలు అయితే వస్తున్నాయో వాళ్ళ కుటుంబ సభ్యులపైన ఈ కంపెనీ మాఫియా వెనకాల నడిపిస్తున్న వారిపైన అన్నట్టుగా ఉన్నాయో అవి నిజాలయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది.
Right
మరి ఇప్పటికైనా ఆ ప్రభుత్వాలు ప్రతిపక్షాలు రెండు కూడా ఆలోచించాలని ఖచ్చితంగా అవకాశం ఉంది.
right thank you
మరి వచ్చేది వర్షాకాలం, గాలితో కూడినటువంటి పెద్ద పెద్ద వర్షాలు ఆ గాలులు కూడా విజృంభిస్తున్నాయి. మరి అలాంటి వాటికి ఇలాంటి పడిపోతే ఎవరు బాధ్యత వహిస్తారు? వీటన్నింటినీ కూడా ఇప్పుడు మాట్లాడుకున్నాం. మరి భవిష్యత్తులో ఏ ఒక్కటి జరిగినా కూడా దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఒక ముందు చూపుగా rajnews నుండి ఈ వేదికగా ఈ ముందు చూపుగా అయితే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది రోజా.
right right thank you right thank you Mahender Reddy. Right, G H M C ప్రకటన శాఖలో.